Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి 160 Sq.yard south east corner house అండి. ఇది మనకు Rampally Hyderabad లో లొకేటెడ్ అయింది. ఇది మనకు లైవ్ స్ట్రీమ్లో చూపిస్తున్నానండి, చూడొచ్చు మీరు. మనకు సైజ్ కూడా 32x45 అండి, చాలా బాగుంటుంది సైజు. సౌత్ ఈస్ట్ కార్నర్, రెండు సైడ్లు కూడా 30 feet roads ఉంటుంది, చూడొచ్చు మీరు. మనకు మెయిన్ రోడ్డుకి అంటే మెయిన్ రోడ్డు జస్ట్ ఒక 200 మీటర్సే ఉంటుంది అనమాట, చాలా దగ్గర ఉంటుంది. ఈ రెండు సైడ్లు రోడ్డు ఉంటుందండి. మీకు ఇక్కడ చూడొచ్చు, ఇది రోడ్డు అనమాట. మెయిన్ రోడ్ అంటే ఇది మెయిన్ రోడ్డు. జస్ట్ ఆడ వెహికల్స్ వెళ్తున్నాయి కదా, అది మన మెయిన్ రోడ్ అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది హౌస్ అయితే చాలా బాగా వచ్చింది, మంచి ఎలివేషన్ వస్తుందండి. ప్రైస్ విషయానికి వచ్చి 1,35,00,000 చెప్తున్నారండి, ఇంకా తగ్గిస్తారు కూడా. మీకు ఇల్లు అయితే చాలా బాగా వచ్చింది, అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. మీరు ఎవరైనా కూర్చొని మాట్లాడుకుంటే ఇంకా కూడా తగ్గిస్తారు. చూడొచ్చు, బిల్డింగ్ హైట్ కానివ్వండి, అంత కన్స్ట్రక్షన్ స్టేజ్లోనే ఉన్నది. మనకు మెయిన్ రోడ్డుకి చాలా అంటే చాలా దగ్గర అండి. చూడొచ్చు, బోరు సంపు కూడా ఉన్నదండి. మనకు సెట్ బ్యాక్ ఏరియా కూడా చాలా బాగా ఇచ్చారు. మనకు ఎండ్లో ఒక బాత్రూమ్ కూడా వస్తుంది. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి 2 BHK వస్తుందండి. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK ఉన్నటువంటి 160 గజాల్లో కట్టినటువంటి G+1 house అండి. మనకు మెయిన్ రోడ్డుకు చాలా దగ్గర ఉంటుంది. చూడొచ్చు, ఇల్లు చాలా బాగా వస్తుంది. మంచి dining area, south east corner అనమాట ఇది. చూడండి, మనకు కిచెన్ ఏరియా. మళ్ళీ ఈస్ట్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారు. అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. 160 గజాల సౌత్ ఈస్ట్ కార్నర్ హౌస్, రెండు సైడ్లు 30 ఫీట్ల రోడ్డు ఉంటుంది. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర ఉంటుందండి. చూడొచ్చు, ఇది హాల్, డైనింగ్ హాల్. సో మీకు కంప్లీట్ అయిన తర్వాత చాలా ఎక్స్ట్రాడినరీగా వస్తుందండి వర్క్ అయితే. ఇది వచ్చేసి చూడొచ్చు, బాత్రూమ్ సైజ్ కూడా ఎంత బాగా వచ్చిందో. బిల్డింగ్ హైట్ కూడా చూడొచ్చు మీరు, చాలా బాగా వచ్చింది హైట్ కూడా. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్. సో ఎవరైనా మనకు Rampally ఏరియాలో ఇల్లు చూస్తున్నట్టుంటే మనకు కాంటాక్ట్ చేయొచ్చు అండి. 79836386 మన కాంటాక్ట్ నెంబరు. Rampally ఎటువంటి రిక్వైర్మెంట్ ఉన్నా కూడా మనం కాంటాక్ట్ చేయొచ్చు. ఇది చూడొచ్చు, బిల్డింగ్ హైట్ కూడా మీరు నోటీస్ చేయొచ్చు అండి, ఎంత పెద్దగా ఉన్నదో. ఎంత బిల్డింగ్ హైట్ కూడా మనకు ఆల్మోస్ట్ 11 ఫీట్ పైన ఉన్నది. ఇది చూడొచ్చు, ఇది బాత్రూమ్ అనమాట, మాస్టర్ బాత్రూమ్. ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. ఒక 2-3 మంత్స్లో కంప్లీట్ అయిపోతుంది ఆల్మోస్ట్. మేజర్ వర్క్ అయితే అంత కంప్లీట్ అయిపోయింది. ఓన్లీ పుట్టి పెట్టి కలర్ వేయడం, టైల్స్, శానిటరీ ఐటమ్స్ ఇవి మాత్రమే ఉన్నాయి. మీరు చూడొచ్చు, మనకు స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చారు గ్రౌండ్ ఫ్లోర్లో.
ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో మనకు 160 గజాల్లో south east corner house, Rampally ఏరియాలో మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర ఉన్నటువంటి హౌస్ అండి. ఇది 1,35,00,000 చెప్తున్నారు. కూర్చుంటే మనకు రేట్ ఇంకా తగ్గిస్తారు కూడా. ఇది చెప్పిన ప్రైస్ అయితే ఫైనల్ కాదు, ఇంకా కూడా మనం Negotiable చేసుకోవచ్చు కూర్చొని. మీకు మొత్తం రోడ్డు సైడ్ ఎంత ఉందో చూపిస్తాను అండి. ఇది చూడొచ్చు, మనకు వాష్ ఏరియా ఇక్కడంతా. ఎవరైనా rampally ఏరియాలో G+1 చూస్తుంటే ఇది తీసుకోవచ్చు అండి. ఎందుకంటే మనకు మెయిన్ రోడ్డు చాలా దగ్గర ఉంటుంది. రెండు సైడ్లు కూడా 30 feet roads ఉంటాయి. మనకు G+1 house మనకు 32-45 డైమెన్షన్స్ అండి. మంచి డైమెన్షన్స్. ఇల్లు కూడా చాలా దగ్గర ఉంటుంది చూడండి. మనకు అక్కడ వెహికల్స్ వెళ్తున్నాయి చూడండి మీకు. ఇదే మెయిన్ రోడ్ అన్నట్టు. ఆడ ఒక పర్సన్ వెళ్తున్నారు కదా, అక్కడ నుంచి మెయిన్ రోడ్ వస్తుంది చూడండి. అక్కడ వెహికల్స్ వెళ్తున్నాయి కదా, మన పర్సన్ వెళ్తున్నారు కదా, అదే మెయిన్ రోడ్ అన్నట్టు. So very near to main road అనేది మనం చూడొచ్చు. ఇంటి ముందు ఉన్న రోడ్డు కూడా 2 సైడ్స్ రోడ్స్ ఉన్నటువంటి కాలనీ హౌస్ అనమాట. ఇది చాలా గ్రాండ్ లుక్తో వస్తుందండి హౌస్ అయితే. మీరు చూడొచ్చు, పైన అయితే చాలా బాగా వస్తుంది చూడండి. అంత హాలు 160 గజాలండి. 32-45 డైమెన్షన్స్, 3000 SFT వస్తుంది కన్స్ట్రక్షన్ ఏరియా అయితే. మనకు మంచి డైనింగ్ హాలు చాలా బాగా వస్తుంది. మళ్ళీ ఈస్ట్ ఫేస్ వస్తుంది. మనకు మెయిన్ ఎంట్రన్స్ అయితే ఈస్టే ఉంటుంది, సౌత్ ఈస్ట్ కార్నర్ అనమాట. ఇది చూడండి, ఇది పూజారు. ఇక్కడ కిచెన్ ఏరియా కూడా వచ్చింది, చాలా సఫిషియెంట్గా వచ్చిందండి కిచెన్ ఏరియా కూడా. ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇచ్చారండి చూడవచ్చు. ఇది సౌత్ సైడ్ రోడ్ అండి, చూడవచ్చు. ఈ సౌత్ సైడ్ రోడ్ మళ్ళీ ముందుకెళ్తే ఇంకో రోడ్ అండి. ఇట్లా మనకు ఈ ఇంటి చుట్టూ కూడా రోడ్డుతో కనెక్టివిటీ ఉందండి. ఈ ఇంటికి ఈ ఇంటి బ్యాక్ సైడ్ ఒక ప్లాట్ వస్తుంది, అదొకటి, ముందు ఒక ప్లాట్ అనమాట. అంటే దీని బ్యాక్ సైడ్ ఒక ప్లాట్ ఉంటుంది, రోడ్డు ఉంటుంది, దీని ముందు ఒక రోడ్డు ఉంటుంది అన్నమాట. చుట్టూ కూడా రోడ్సే ఉంటాయండి. చాలా బాగుంటుంది కనెక్టివిటీ అయితే. ఇది చూడొచ్చు ఇది. సో rampally ఏరియాలో ఎవరైనా ఇల్లు చూస్తుంటే 160 గజాలు G+1 house అండి. సౌత్ ఈస్ట్ కార్నర్ హౌస్, 1,35,00,000 చెప్తున్నారు, ఇంకా కూడా తగ్గిస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనం కాంటాక్ట్ చేయొచ్చండి. 7989363867 నెంబర్ మనది. సో ఆ rampallyలో ఎటువంటి ప్రాపర్టీ రిక్వైర్మెంట్ ఉన్నా కూడా మనల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ ప్రాపర్టీ సైజ్ వచ్చేసి 32-45 అండి. ఇది బాత్రూమ్. చూడండి, ఇల్లంతా ఆల్మోస్ట్ వర్క్ అండర్ ప్రోగ్రెస్లో ఉందండి. మేజర్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు విత్ ఇన్ 2 మంత్స్లో కంప్లీట్ చేసి ఇచ్చేస్తారు హౌస్ అయితే. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, G+1 house. ఇక్కడ కూడా స్టోరేజ్ ఏరియా ఇచ్చున్నారండి.
చూడండి, హాల్ ఎంత బాగా వచ్చింది, చాలా పెద్ద హాల్ వచ్చింది. డైనింగ్ హాల్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ ఆర్క్ డిజైన్ కూడా ఇచ్చున్నారు. ఇల్లు అయితే చాలా నీట్గా వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి. 7989363867 నెంబర్ అండి. చూడొచ్చండి. మనకు ఎండ్లో కూడా ఒక కామన్ బాత్రూమ్ అయితే ఒకటి ఇచ్చారు. సెట్ బ్యాక్ ఏరియా కూడా చాలా బాగా వచ్చిందండి. Thank you అండి, thank you so much. మీరు ఇంట్రెస్ట్ ఉంటే మనం కాంటాక్ట్ చేయండి. 7989363867 నెంబర్ అండి. అలాగే మీకు పై కూడా ఇలా చూపిస్తాను. ఇది అండర్ ప్రోగ్రెస్లో, వర్కింగ్ ప్రోగ్రెస్ అండి. ఆల్మోస్ట్ మేజర్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. 160 గజాల సౌత్ ఈస్ట్ కార్నర్ హౌస్ అండి ఇది. మనకి చాలా బాగా గ్రాండ్ లుక్ వస్తుంది హౌస్ అయితే. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర ఉంటుందండి. చుట్టూ కూడా ఇల్లులు ఉన్నాయి, మీరు చూడొచ్చు. డైమెన్షన్స్ 32-45 డైమెన్షన్ చాలా బాగా వచ్చింది. మంచి స్పేసియస్గా వచ్చిందండి. ఇక్కడ చూడొచ్చు, చుట్టూ కూడా చాలా గ్రాండ్ లుక్తో ఉన్నది. చుట్టూ కూడా స్కూల్స్ కానివ్వండి, ఇంజనీరింగ్ కాలేజెస్ కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి, అన్నీ కూడా చాలా నియర్ ఉంటాయండి. చూడండి, మంచి రోడ్ కనెక్టివిటీ ఉన్నటువంటి కాలనీలో ఉన్నటువంటి ప్రాపర్టీ ఇది. Thank you అండి, thank you.